మీద కత్తి పెట్టి పని చేయించడం అంటారు కదా, ఇప్పుడు కొన్ని పాన్ ఇండియన్ సినిమాల పరిస్థితి చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. పరుగో పరుగు అన్నట్టు ఓవైపు బ్యాలెన్స్ షూటింగ్, మరోవైపు ప్రమోషన్స్, ఇంకోవైపు మధ్య మధ్యలో వెకేషన్, ఇలా అన్నింటినీ బ్యాలెన్స్ చేయలేక హీరోల తల ప్రాణం తోకలోకి వచ్చేస్తోంది. మరి అంతగా కష్టపడుతున్న హీరోలెవరో ఎక్స్క్లూజివ్గా చూసేద్దాం.
రన్ రాజా రన్. మన హీరోల పరిస్థితి ఇలానే ఉంది ఇప్పుడు. ఎందుకంటే రిలీజ్ డేట్స్ దగ్గరకు వచ్చేస్తుంటే మిగిలిన షూటింగ్ కలవరపెడుతూ ఉంటే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు పాపం. ఒక్క అల్లు అర్జునో ఎన్టీఆరో కాదు, రామ్ చరణ్ కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు. ఈ ముగ్గురు సినిమాలకు మెడ మీద కత్తి వేలాడుతోంది. నమ్మడం కష్టమే గాని జరుగుతోంది అదే. కావాలంటే జూనియర్ ఎన్టీఆర్నే తీసుకుందాం. సోలో హీరోగా నటించిన అరవింద సమేత వచ్చి ఆరేళ్లు దాటింది. చరణ్తో నటించిన ట్రిపుల్ ఆర్ వచ్చి రెండేళ్లయిపోయింది. దీంతో ఫ్యాన్స్కి భారీగా బాకీ పడిపోయారు తారక్. ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికే దేవరతో పాటు వార్ టూ కూడా ఒకేసారి పూర్తి చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర విడుదల కాబోతోంది. కానీ ఇప్పటికీ ప్రమోషన్స్ మొదలు కాలేదు. రెండు వందల కోట్లతో దేవర పార్ట్ వన్ తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. కొన్ని సీన్స్, ఒక పాట చిత్రీకరణ బ్యాలెన్స్ ఉంది. ఇవి త్వరగానే పూర్తవుతాయి. కానీ ప్రమోషన్స్కి టైం సరిపోతుందా అనే అనుమానాలు లేకపోలేదు. దీనికంటే రెండు వారాల తర్వాత వస్తున్న సూర్య కంగువా ప్రమోషన్ అప్పుడే మొదలైపోయింది. అక్టోబర్ పదిన ఈ సినిమా విడుదలవుతోంది. పుష్ప టూకి కూడా ఇలాంటి పరిస్థితే. షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. డిసెంబర్ ఆరున కష్టమే అనే ప్రచారం, నెమ్మదిగా సాగుతున్న ప్రమోషన్, అన్నిటితోనూ పోరాడుతున్నారు పుష్పరాజ్. ఇక గేమ్ చేంజర్ పరిస్థితి మరీ విచిత్రంగా ఉంది. క్రిస్మస్కి వచ్చేస్తుంది అంటున్నారు, కానీ ఇంకా చాలా పనులు పెండింగ్ ఉండిపోయాయి. ఆగస్టులో రెండో పాట రాబోతోంది. మొత్తానికి ఈ సినిమాలన్నీ వచ్చే వరకు మెడపై కత్తి వేలాడుతూనే ఉంటుంది హీరోలకి.